ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండల హెడ్ క్వార్టర్లోని గాంధీ సెంటర్ నందు MRPS 30వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా MRPS జిల్లా ఉపాధ్యక్షులు వేణుగోపాల్ మాదిగ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా MRPS ఉపాధ్యక్షులు వేణుగోపాల్ మాదిగ మాట్లాడుతూ 1994 ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో MRPS ఆవిర్భవించడం జరిగిందన్నారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడులు ఎస్సీ మాదిగల వర్గీకరణ చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మాదిగలందరూ ఎన్డీఏ కూటమికి పార్టీలకు అతీతంగా మద్దతు తెలుపుతూ ఓట్లు వేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో MRPS మండల కన్వీనర్ గంగరాజు మాదిగ, ఎంఎస్పీ మండల కన్వీనర్ సంజీవరాయుడు మాదిగ, ఎంఈఎఫ్ తాలూకా నాయకుడు ధన మద్దిలేటి మాదిగ, చాగలమర్రి గ్రామ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ మాదిగ, ఎంఎస్పీ మండల నాయకులు బుజ్జి మాదిగ, ప్రకాష్ మాదిగ, కుమార్ మాదిగ, రాజు మాదిగ, బాల ఓబన్న మాదిగ, శివ మాదిగ మరియు తెలుగుదేశం యువ నాయకుడు రాజేష్ మాదిగ, రంగయ్య మాదిగ, రాజు మాదిగ, శౌర్య మాదిగ తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రకాశం జిల్లా 1994 ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 20 మంది యువకులతో ఏర్పడినటువంటి MRPS ఉద్యమము ఈరోజు దాదాపుగా 30 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా మేము చాగలమర్రి మండలం గాంధీ సెంటర్లో జెండా ఆవిష్కరణతో పాటు ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినం కూడా కాబట్టి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ MRPS ఉద్యమానికి అహర్నిశలు కృషి చేసినటువంటి మాదిగ జాతి మొత్తానికి మేము చేతులారా దండం పెడుతున్నాము. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు MRPSకు పూర్తి మద్దతు ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, భారత ప్రధానమంత్రి అయినటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి మేము ఈ విధంగా కృతజ్ఞత భావం తెలుపుతున్నాము. అంతేకాకుండా నవంబర్ 11వ తేదీన మాదిగల విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏమన్నారంటే, మందకృష్ణ మాదిగ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో నేను కూడా ఒక కార్యకర్తగా పనిచేస్తాను అనడం అంటే మాదిగ జాతి యొక్క ఐక్యత దేశం మొత్తానికి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మందకృష్ణ మాదిగ గారికి ఒక మాట చెప్పారు కృష్ణమాదిగ గారు. ఏమంటే, కృష్ణమాదిగ గారు వర్గీకరణ చేసి నేను మీ రుణం తీర్చుకుంటాను. ఒక కులము దాదాపుగా 30 సంవత్సరాలు ఉద్యమం చేసిందంటే దేశ చరిత్రలో ఏ ఉద్యమకారుడు కూడా లేదు కాబట్టి లేదు, చేయలేదు. ఒక మాదిగ జాతి మాత్రం, అది మీ నాయకత్వంలో MRPS వేలాది లక్షలాది మందిగా తరలి వచ్చినటువంటి మాదిగ విశ్వమహాసభ చూస్తే నేను వర్గీకరణ చేస్తానని మాటిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మొదలుపెట్టే వర్గీకరణ ఈ రోజు 30 సంవత్సరాలు దాటింది. కనుక 30 సంవత్సరాల సందర్భంలో ఈ 30 సంవత్సరాల్లో మన MRPS ఎన్నో సాధించింది. అగిలే పోతమే, వితంతువుల పింఛన్ అయితేనేమి, గుండె జబ్బుల ప్రాణదాత, ఆరోగ్యశ్రీ, ఈరోజు ఆరోగ్యశ్రీ వచ్చిందంటే కారణం మందకృష్ణ మాదిగ స్ఫూర్తితోనే ఆ రోజు వైఎస్ రాజశేఖర వర్గీకరణ ఇప్పుడు ఆరోగ్యశ్రీ వర్తించాడు. కనుక ఈ 30 సంవత్సరాలు ఎన్నో సాధించింది. ఈరోజు 59వ పుట్టినరోజు మందకృష్ణ మాదిగ కదా, మందకృష్ణ మాదిగకు చాగలమర్రి మండల కమిటీగా ప్రత్యేక శుభాకాంక్షలు చెప్తున్నాం. కనుక ఇంకోటి, ఈ వర్గీకరణ విషయంలో ఇప్పుడు మాదిగలు మాదిగ ఫలాలు అందబోతున్నారు, వర్గీకరణ ఫలాలు అందబోతున్నారు. మన పిల్లలు వెట్టి చాకిరీ చేసుకుంటూ ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మన వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు సమక్షంలో మందకృష్ణ మాదిగ ఎంతో త్యాగం చేసి మన జాతికి ఫలాలు అందజేయబోతున్నారు. కనుక మన జాతి భవిష్యత్తు ఇంకా పిల్లలు బాగుపడే లక్షణాలు వచ్చామంటే, ఇంకోటి, చంద్రబాబు సమక్షంలో వికలాంగులకు 6,000 పింఛను ఇవ్వడం జరిగింది. కనుక అది చాలా గర్వకారణం. ఇట్లా అంచెలంచెలు పెంచుకుంటూ మందకృష్ణ మాదిగ వికలాంగులకు 6,000 పింఛను పెంచాడు. 6,000 పింఛను పెంచేందుకు మందకృష్ణ మాదిగకు, చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఈరోజు MRPS ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా యొక్క, ఈ యొక్క జాతి యొక్క ఉద్యమము కరెక్ట్గా ఈ రోజుతో 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా, అంతేకాకుండా ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఈరోజు పుట్టినరోజు కావున చాగలమర్రి హెడ్ క్వార్టర్లోని గాంధీ సెంటర్ నందు ఈ కార్యక్రమం జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అంతేకాకుండా భావితరాల భవిష్యత్తు కోసం గౌరవనీయులు పెద్దలు శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నారు. మాదిగల ఐక్యతకు ఎక్కడ పోయినా కూడా మేము కాలర్ ఎగరేసుకొని ఏదైనా కానీ పోరాటం చేసేదానికి అలా అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా.